వృశ్చిక రాశి వారికి మే నెల పదవ తేదీలోపు మీ వెనుక ఒక స్త్రీ కారణంగా ద్రోహం జరగబోతోంది. ముందే చెప్పేస్తున్నా, పసిగట్టి తప్పించుకోండి. ఒంటరిగా మాత్రమే ఈ వీడియోని చూడండి. వృశ్చిక రాశి వారికి మే నెల పదవ తేదీ లోపుగా మీ జీవితం ఏ విధంగా మారబోతోంది, ఒక స్త్రీ కారణంగా వీరి జీవితానికి ఏ విధమైన ద్రోహం తలపెట్టబోతోంది, అన్నీ కూడా ఇప్పుడైతే క్లియర్గా మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం.
పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశాను అంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. కానీ మే నెల పదో తేదీ లోపుగా మీ జీవితంలో ఒక స్త్రీ కారణంగా మీకు ద్రోహం అనేది జరగబోతోంది. ఆ స్త్రీ మిమ్మల్ని నాశనం చేయడానికి పనులు తలపెట్టబోతోంది. మీరు చాలా నమ్మి అన్ని విషయాల్లో కూడా మీరు చాలా విలువ ఇచ్చినటువంటి ఆ స్త్రీ కారణంగా మీకు ద్రోహం అనేది జరగబోతోంది. కనుక మీరు ముందే చెప్పేస్తున్నా కనుక మీరు పసిగట్టి తప్పించుకుంటే మేలు జరుగుతుంది. మీకు ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీలో సంతోషాన్ని నింపుకోండి. మీ బుద్ధి బలంతో అందరినీ కూడా ఆకట్టుకుంటారు. కుటుంబ అభివృద్ధికి సంబంధించిన మంచి శుభవార్తలు కూడా వింటారు. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. మీలో ప్రేమను నిలుపుకోవడానికి ఇష్టదైవాన్ని ఆరాధించండి. మీరు శ్రేయస్సును కలిగి ఉంటారు. మీ అదృష్టకాలం కొనసాగుతుంది. పనులు త్వరగా పూర్తి అవుతాయి. లాభాలు వస్తాయి. స్థిరాస్తులు పెరుగుతాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. పెట్టుబడులు లాభిస్తాయి. సాహసోపేతమైన నిర్ణయాలు మేలును కలిగిస్తాయి. ఉద్యోగంలో చాలా చక్కటి ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వచ్చిన అవకాశాలను ఉపయోగించుకోండి. దాన ధర్మాలు చేయడం మంచిది. మీ మనోబలం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. వ్యాపారంలో చాలా చక్కటి ఫలితాలు అయితే ఉంటాయి. శ్రీ మహాలక్ష్మిని ధ్యానించడం వలన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే కలుగుతాయని చెప్పడంలో సందేహం లేదు.
ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అదే మీ జీవితంలో ఈ సమయంలో కనిపించబోతోంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం కనిపిస్తోంది. కానీ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం శని ప్రభావంతో కొన్ని కెరియర్ పరంగా కొన్ని సవాళ్ళు అయితే ఎదురవుతాయి. వాటిని మీరు అధిగమించాల్సి ఉంటుంది. కెరియర్ పరంగా ఈ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఒడిదుడుకులు అనేవి ఎదుర్కొంటారు. మే మాసం తర్వాత నుండి కూడా గురుడు ఈ రాశి నుండి ఏడవ స్థానంలో ప్రవేశించడంతో మీకు కొత్త అవకాశాలు అనేవి ఉంటాయి. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీ కెరియర్ పరంగా కొన్ని సమస్యలు అయితే ఏర్పడతాయి. ఈ కాలంలో మీరు చేసే పనులలో అనేకమైన సవాళ్ళు అయితే ఎదురవుతాయి. అయితే మీరు నిరంతరం ప్రయత్నాలు చేస్తుంటే ఖచ్చితంగా మీరు కెరియర్ పరంగా మంచి పురోగతి కూడా సాధిస్తారు. ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ప్రారంభంలో మంచిగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు. మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకునేందుకు జీవిత భాగస్వామి సోదరుల మద్దతు కూడా పొందుతారు. రాహుకేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. గురువు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని ప్రయోజనాలు కూడా పొందే అవకాశం కనిపిస్తోంది. మీరు ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే వృశ్చిక రాశి వారికి సంబంధాలలో అనేకమైన మార్పులు అయితే ఉంటాయి. ఈ రాశి నుండి శనిదేవుడు ఏడవ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పాత భాగస్వామిని మళ్ళీ కలుసుకునే ప్రయత్నాలు చేస్తారు. దీంతో మీరు సమస్యలను ఎదుర్కొనవచ్చు. అయితే శని ఎనిమిదవ స్థానంలో ప్రవేశించిన తర్వాత మీరు మరిన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. మీకు మానసిక ఒత్తిడి పెరుగుతుంది. మొదటి ఆరు నెలలు గురుడి ప్రభావంతో సానుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. వ్యాపార పరంగా వృశ్చిక రాశి వారికి ప్రారంభంలో వ్యాపారంలో అనుకూలత అనేది ఉంటుంది. గురుడు ఏడవ స్థానం నుండి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితుల, సహచరులు, జీవిత భాగస్వామి నుండి సానుకూల ఫలితాలు పొందుతారు. రాహుకేతువుల సంచారం మీకు సహాయకరంగా ఉంటుంది. గురుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా ఇవ్వవచ్చు. వీరి కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే సాధారణ ఫలితాలు పొందుతారు. గురుడు ఏడవ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీ యొక్క జీవిత భాగస్వామి సంబంధం చాలా బాగుంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశం ఉంటుంది. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసిక ఒత్తిడి కూడా ఎదుర్కొనాల్సి వస్తుంది. శని ప్రభావం నుండి విముక్తి పొందిన తర్వాత మీరు మానసికంగా చాలా సంతోషంగా ఉంటారు. మీ కుటుంబ పరిస్థితులు గతం కంటే కూడా ఈ సమయంలో మెరుగవుతాయి. ఈ రాశి వారికి కొత్త ఏడాది ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. శనిదేవుడు ఈ రాశి నుండి ఎనిమిదవ స్థానంలో ప్రవేశించినప్పుడు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది అయితే ఉంటుంది. అంతేకాదు మీకు ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఈ కాలంలో మీరు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యం రెండింటిపైన ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. అయితే గురుడి స్థానం మారిన సమయంలో మీ శక్తి సామర్థ్యాలు పెరిగే అవకాశం కనిపిస్తోంది. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఈ సమయంలో ఏ విధంగా మారబోతోంది అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి. వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఆర్థిక పరంగా కూడా చాలా బాగుంటుంది. మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో అదే జీవితం మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో మీరు చక్కటి విజయాన్ని అయితే సాధిస్తారు. మీ జీవితం మునిపెన్నడు కూడా చూడని వినని రీతిలో ఈ సమయంలో మారిపోబోతోంది.
విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో ఇప్పుడైతే మనం చూసేద్దామండి. వృశ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. లక్షణ రీత్యా ఈ రాశి స్థిరమైనది అనగా ఈ రాశి వారి అంచనాలు నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన ఆలోచనతో ముందుకు వెళతారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి వీరు ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని కారణంగా జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం అనేది వస్తుంది. స్నేహానికి ఎక్కువ విలువ ఇస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సహాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారి ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. చాలా దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు అని అర్థం. కోపతాపాలు కూడా వీరిలో అధికంగా ఉంటాయి. అందుచేత వీరు ముందు వెనకలు ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా చాలా తగాదాలు పెట్టుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.